Maruti Alto L X I model two thousand twelve petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బట్ వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల నుండి Maruti Alto L X I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, fifty sixty percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, hundred percent non accident car అన్న, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్నా మనతోని యాక్చువల్లీ వన్ ల్యాక్ థర్టీ అన్నారు, ఫైనల్గా వన్ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి one lakh seventeen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ఒరిజినల్ పెయింట్ వే ఉంది. ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి. ఒరిజినల్ బాడీ, హండ్రెడ్ కాదు two hundred percent non accident car అన్న, ఓకేనా? ఆల్టో ఎల్ఎక్స్ఐ, పవర్ స్టీరింగ్, నాలుగు power windows, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ ఉంది. ట్వంటీ ప్లస్ మైలేజ్ అంటున్నారు, ఓకేనా? One lakh seventeen thousand five hundred, ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ట్వంటీ ప్లస్ మైలేజ్, ఓకేనా? లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల్. జగిత్యాలకి వెళ్ళండి, మొత్తం చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. మరోసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై ఆరులో అందరికీ కార్లు ఇప్పాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning.